హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories ఛానల్లో కథలు వింటూ నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే అల్లుకున్న బంధం, అల్లుకున్న బంధం సెకండ్ సీజన్ బృందావనం పేరుతో వస్తున్నాయి యార్, వాటి వైపు కూడా ఒక లుక్ వేయండి. ఇక మది కోరిన ప్రణయం 162తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు లైక్స్, హైప్స్ మాత్రం మర్చిపోకండి యార్. మీరు ఇచ్చే లైక్స్ మాకెంతో ప్రియం. ఇక కథలోకి వెళ్ళిపోదాం. హర్ష గారు అందరికీ సాయంత్రం వాళ్ళ ఇంట్లో భోజనాల ఏర్పాట్లని చెప్పడంతో అందరూ హర్ష గారి ఇంటికి చేరుకుంటారు. ఎందుకన్నయ్య ఇప్పుడు స్పెషల్గా మధ్యాహ్నం ఫంక్షన్ అయింది కదా అని అంటారు వైజయంతి గారు. నా కూతురికి కొడుక్కి ఒకేసారి ఎంగేజ్మెంట్ అయిందిగా, అందుకే సరదాగా, అయినా రోజు అక్కడే తింటున్నాముగా, అందుకే ఈరోజు ఇక్కడ సందడిగా ఉంది ఇల్లంతా. నీ ఆడపడుచు అక్షయ ఈ ఇంటికి దూరం అయ్యాక ఈ ఇంట్లో ఉండాలని కూడా అనిపించలేదు. మళ్ళీ భూమి తల్లి వచ్చాక ఈ ఇంటికి ఒక కల వచ్చింది. ఇప్పుడు పెళ్ళిళ్ళుగా మారిపోతుంది. ఇదంతా కూడా నా భూమి తల్లి వల్లే. లేకపోతే నేను అసలు ఈ రోజుకి ఉండేవాడినో లేదో. వాళ్ళిద్దరి జ్ఞాపకాలతో గదిలోనే బందీగా ఉండి మనోవ్యధతో ఎప్పుడో నేను కూడా వాళ్ళ దగ్గరికి చేరిపోయేవాడినేమో అని అనేసరికి పెదనాన్న అని భూమి, నాన్న అని విజయ్ ఇద్దరు గట్టిగా అరుస్తారు. చెప్పనివు తల్లి, నువ్వు నా లైఫ్లోకి రాకపోతే నిజంగానే నేను ఉండేవాడిని కాదు. అక్షయ్ నీలో చూసుకుంటున్నానని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ కాదు. అక్షయ స్థానం తనదే, నీ స్థానం నీదే. ఒకవేళ అక్షయ ఉన్నా కూడా నిన్ను ఇలాగే నేను చూసుకునేవాడిని అని ఆయన అంటుంటే, ఇప్పుడు నేను అవన్నీ మిమ్మల్ని అడిగానా అంటుంది భూమి. నువ్వు అడగలేదు, చెబుతున్నాలే అని నవ్వుతూ అని భారతి, శేఖర్ ఇలాంటి బంగారాన్ని కన్నందుకు thank you అంటారు హర్ష గారు. మేమే మీకు thanks చెప్పాలి. Thanks అంటే చాలా చిన్న మాట, ఏమిచ్చినా మీ రుణం తీర్చుకోలేం. రోడ్డు మీద కనిపించిన ఒక ఆడపిల్లని ఇంటికి తీసుకొచ్చి ఆశ్రయం ఇవ్వడమే కాకుండా తనెవరు ఏంటి అనేది కూడా తెలుసుకోకుండా మీ సొంత బిడ్డలా చూసుకున్నారు. వీళ్ళు అంత పెద్ద ఇంటికి కోడలుగా చేసుకుంటున్నారు. మేము ఏమిచ్చినా మీ రుణం తీర్చుకోలేము. కన్నది మేమైనా తనకి పునర్జన్మ ఇచ్చింది మాత్రం మీరే. అందుకే భూమి పెళ్లి విషయంలో ఒక తండ్రిగా మీరు బాధ్యత తీసుకుంటాను అనగానే ఇక మేము ఏమీ మాట్లాడలేకపోయాం అని అంటారు శేఖర్ గారు. ఇంక చాలు చాలు, ఒక్కొక్కరు రుణాలు బాధ్యతలు ఏవేవో మాట్లాడుతున్నారు, సరదాగా ఇంకేమైనా మాట్లాడండి అంటాడు అద్వైత్. సుప్రజ వాళ్ళని కూడా రమ్మన్నాన్రా, కాసేపు నీ కాబోయే శ్రీమతితో నువ్వు ముచ్చట్లు చెప్పుకుంటావని, కానీ చుట్టాలున్నారు రావడం కుదరదు అనేశారు అని నవ్వుతూ చెబుతారు హర్ష గారు. నేను ముచ్చట్లు చెప్పుకోవాలంటే అక్కడికి పోవచ్చులే, ఆవిడ గారు ఇప్పుడు బిజీ చుట్టాలతో అని అంటాడు అద్వైత్.
మేమింకా రేపు ఉదయం బయలుదేరుతాం. భూమిని ఒక వారం రోజులు తీసుకువెళ్ళాలనిపిస్తుంది. ఇక పెళ్ళైతే అసలు కదలదుగా. కానీ అడిగిన అల్లుడు గారు పంపించరుగా అని అంటారు భారతి. పంపించడని కాదు, కానీ ప్రస్తుతం తను ఇక్కడే ఉండడం మంచిది. చెప్పాడుగా మా అబ్బాయి వాళ్ళ గురించి తెలుసుకునే ప్రయత్నాలు చేస్తారు అని. అందులో మీ ఊరందరికీ విషయం తెలిసింది. ఎవరో ఒకరు ఎక్కడో దగ్గర మాట్లాడినా అది బయటికి వెళ్తుంది కదా. భూమి ఆ ఊర్లో ఉండడం కరెక్ట్ కాదులే. మీరే ఇక్కడ ఒక వారం 10 రోజులు ఉండి వెళ్ళొచ్చు కదా. ఇప్పుడు అంత అర్జెంటుగా వెళ్ళి చేయాల్సిన పనులు ఏమున్నాయి అని అంటారు మనోహర్ గారు. లేదులే, బయలుదేరుతాం రేపు ఉదయాన్నే, కొంచెం పొలం పనులు కూడా చూసుకోవాలి కదా అంటారు శేఖర్ గారు. ఇదిగో చూడండి, విజయ్ పెళ్ళి మీ చేతుల మీదుగానే కదా జరగాలి. పీటల మీద వాడి పక్కన కూర్చోవాల్సింది మీరే. కాబట్టి 10 రోజుల ముందే వచ్చేలా చూసుకోండి అని చెబుతారు హర్ష గారు. అప్పుడు 10 రోజుల ముందు, మళ్ళీ తర్వాత 10 రోజులు భూమి పెళ్లి కోసం ఉండడం, మొత్తం 20 రోజులంటే కష్టమేమో. 3 రోజులు ముందు వస్తాము. ఇక్కడ వచ్చి మేము చేసే పనులు ఏమున్నాయి, కూర్చోవడమే కదా, పనులన్నీ పెళ్లి టైంలోనే కదా అని అంటారు శేఖర్ గారు. పెద్దవాళ్ళందరూ వాళ్ళ మాటల్లో వాళ్ళుంటే ఆద్య విజయ్తో ముచ్చట్లలో పడుతుంది. అద్వైత్ నయనికి ఫోన్ చేసి బిజీ అయిపోవడంతో అందరూ ఉన్నారు. నా పతిదేవు మాత్రం పని పని అంటూ ఆఫీస్లోనే ఉన్నారుగా అనుకుంటూ ఫోన్ చేస్తుంది. భూమి ఫోన్ చేసినా కట్ చేయడంతో బిజీగా ఉన్నట్టున్నారు మహానుభావుడు అనుకొని ఫోన్ పక్కన పెడుతుండగా భరత్ దగ్గరికి వచ్చి, ఏంటి మా బావకి ఫోన్ చేశావా అని అడుగుతాడు నవ్వుతూ. ఆ మాటల తర్వాత కానీ ఆ భద్రావతి విషయంలో నువ్వు ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వకు, ఆవిడ కళ్ళు మంచివి కాదు, అనవసరంగా తన కంట్లో పడకు, శాపనార్థాలు పెడుతుంది. పనిష్మెంట్ ఇచ్చాను కదా, అది అమలుపరచడానికి ఇద్దరు మనుషులు కూడా ఉన్నారు, ఇంకా నువ్వెందుకు చెక్ చేయడం అని అంటుంది భూమి. మా అక్కని బాధ పెట్టిందాన్ని అంత ఈజీగా వదిలేస్తానా? ఆవిడ గారి శాపనార్థాలు మనకేమైనా తగులుతాయా? ఆవిడేమైనా ఉత్తమరాలా మనకు తగలడానికి? నిన్ను నిప్పుల్లో నడిపించింది కదా, ఏదో ఒకరోజు నేను నడిపిస్తా. వద్దులే వదిలే, ఈ పనిష్మెంట్ చాలు. ఆవిడ వయసుకి మనం కొన్ని వదిలేయడమే, లేకపోతే ఆవిడికి మనకి తేడా ఏముంది? ఇప్పుడు ఎలా కంటిన్యూ అవుతున్నాయో అలాగే కంటిన్యూ అవనివ్వు. నీ కాన్సన్ట్రేషన్ మొత్తం చదువు మీద పెట్టు, మిగతా విషయాలు పక్కన పెట్టేశాయి. సరేలే, ఇంత జరిగినా నువ్వు మాత్రం చాలు పలుకులే పలుకుతావు, అందుకే బావగారు నిన్ను అనేది ఊరకు కాదు అనగానే ఒకటేస్తుంది భరత్ వీపు మీద.
ఒకటి మాత్రం నిజమక్క, బావగారు స్ట్రిక్ట్గా ఉండడమే కరెక్ట్ అని నవ్వుతూ అనగానే, పోరా నువ్వు అసలు ఇక్కడి నుంచి అని అంటుంది చిరుకోపంగా. హర్ష గారికి మాత్రం సందడి సందడిగా ఉన్న ఇంటిని చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. శ్రేయ తలుపు తీ అని పిలుస్తుంది వనజ. ఇప్పుడు నాకు నీతో మాట్లాడే ఇంట్రెస్ట్ లేదు, నువ్వు వెళ్ళు, అనవసరంగా ఇష్యూ చేయొద్దు అని అంటుంది శ్రేయ. ఒకసారి నీతో మాట్లాడాలి, తలుపు తీ శ్రేయ అని అడిగేసరికి తర్వాత మాట్లాడతాను, నేను ఇన్స్టిట్యూట్కి వెళ్ళాలి కదా అని అంటుంది శ్రేయ. దీనికేదో పట్టింది, తర్వాత అయినా మాట్లాడాలి, ఇప్పుడు నేను గట్టిగా మాట్లాడితే ఈయన గారు నన్ను తిడతారు అనుకొని సైలెంట్ అయిపోయి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. తల్లి వెళ్ళిపోయింది అనుకున్నాక శ్రేయ జరిగింది తలుచుకుంటుంది. 2-3 సార్లు శ్రేయ మనోహర్ గారి ఇంటికి వచ్చినప్పుడు దక్ష్ భూమితో ఫ్రీగా మాట్లాడడం, భూమి అంటే అందరూ ఇష్టపడడం, తనతో ఉన్నట్లు కూడా కనీసం శ్రేయతో ఉండకపోవడం, శ్రేయకి భూమి మీద జలస్ వచ్చేస్తుంది. పైగా హర్ష గారు కూతురుగా చూస్తున్నారు అని తెలిసి ఆయన కూతురంటే రేపొద్దున ఆయన అంటే ఇష్టమైన దక్ష్ ఆ అమ్మాయిని చేసుకున్నా చేసుకుంటాడుగా అనుకోగానే ఇంకొంచెం ఈర్ష పెంచుకుంటుంది భూమి మీద. అగ్నికి ఆజ్యం పోసినట్టు ఒకసారి దక్ష్ భూమిని తీసుకొని కారులో బయటికి వెళ్ళడం చూస్తుంది. అది కూడా తన పక్క సీట్లోనే కూర్చోపెట్టుకోవడం ఏమాత్రం రుచించలేదు శ్రేయకి. అప్పటికే తల్లి బ్రెయిన్ వాష్ చేస్తూ ఉండడంతో దక్ష్ తన సొంతం అనుకుంది శ్రేయ. అమెరికా వీళ్ళు వచ్చే 4 నెలల ముందు చూస్తుంది దక్ష్ భూమిని తీసుకొని వెళ్ళడం. ఆ రోజు వాళ్ళని ఫాలో అవుతుంది శ్రేయ. బీచ్ హౌస్కి వెళ్ళడం గమనించి ఇదేదో తేడాగా ఉందే అనుకోగానే భూమి మీద పూర్తిగా ద్వేషం పెంచుకొని దీన్ని ఎలా అయినా దెబ్బతీయాలి అని అనుకుంటుంది. తల్లికి కూడా చెప్పకుండా భూమిని అవమానపరచాలి అని ప్లాన్ చేస్తుంది శ్రేయ. అందులో భాగంగానే అంతకుముందే భూమి ఆకాష్ విషయంలో జరిగిన ఇన్సిడెంట్ మెదడులో పెట్టుకున్న శ్రేయ దానినే కాలేజ్ మొత్తం స్ప్రెడ్ చేసి భూమి తప్పు చేసి ఆకాష్ని కాలేజీ నుంచి వెళ్ళిపోయేలా చేసిందని ప్రచారం చేయాలి అనుకుంది. తను ఆ కాలేజ్ కాకపోయినా ఆ కాలేజీలో తన ఫ్రెండ్స్ కొంతమంది అబ్బాయిలు చదువుతూ ఉండడంతో వాళ్ళతో తను చేయాలనుకున్న పని చేయించాలనుకొని మొత్తం ప్లాన్ వేస్తుంది శ్రేయ. భూమి ఆకాష్ ఫోటోలు అతి సన్నిహితంగా ఉండేలా గ్రాఫిక్స్ చేయించి పోస్టర్లలా వాటిని మార్చి భూమి రాసలీలలు ఆకాష్ని ప్రేమించి వాడిని మాయ చేసి చివరికి వాడితో ప్రేమ లేదని చెప్పి వాడు తన వెనకాల పడుతున్నాడని చెప్పి వాడిని ఈ కాలేజీ నుంచి బయటికి వెళ్ళేలా చేసింది అని ఒక మ్యాటర్ రాయించి వాటిని ఆ కాలేజీ గోడల నిండా అతికించాలని ప్లాన్ చేస్తారు. అందులో భాగంగానే ఆ కుర్రోళ్ళు హాస్టల్ వాళ్లే కావడంతో ఒకరోజు రాత్రి మొత్తం అంటించేస్తారు. అయితే వాచ్మెన్ వాష్రూమ్కి వెళ్ళి వస్తూ అది చూసి వెంటనే అద్వైత్ వాళ్ళకి ఫోన్ చేస్తాడు. క్షణాలలో విజయ్, అద్వైత్ అక్కడికి వచ్చి వాటిని చూసి కోపంతో దక్షకి విషయాన్ని వివరిస్తారు. సీసీ కెమెరాల్లో ఎవరు చేశారో చూద్దామనుకుంటే మేనేజ్ చేసేస్తారు వాళ్ళు. సీసీ కెమెరాస్ ఆపరేట్ చేసే అతనికి ఆ రోజు రాత్రి కెమెరాస్ ఆపేసి వెళ్ళిపోమని చెప్పడంతో డబ్బులకు ఆశపడి అతను క్లాస్ రూముల్లో ఉన్నవి తప్ప బయట ఉన్నవన్నీ ఆఫ్ చేసేస్తాడు. దానితో ఎవరు చేశారో తెలీదు. దక్ష్ అక్కడికి వచ్చి అవన్నీ చూడగానే తన కళ్ళు కోపంతో ఎరుపెక్కిపోతాయి. ఈ టైంలో చేశారు అంటే డెఫినెట్గా హాస్టల్లో ఉన్న వాళ్ళే చేసుంటారు. బయట నుంచి ఎవరూ రాలేదని వాచ్మెన్ చెప్పిన విషయం విన్న దక్ష్ హాస్టల్ వాళ్ళే ఈ పని చేసుంటారు అనుకుని అంతకుముందు హాస్టల్ స్టూడెంట్స్కి సంబంధించిన సీసీ ఫుటేజ్ ఒక గంట చూడగానే అర్థం అయిపోతుంది ఆ పని ఎవరు చేశారు అనేది. 2 రోజుల ముందు నలుగురు బయటికి వెళ్ళి రావడం, వాళ్ళ చేతుల్లో కవర్స్ ఉండడం గమనించి అద్వైత్ వైపు చూడగానే విజయ్, అద్వైత్ వెళ్ళి వాళ్ళ నలుగురిని లాక్కొచ్చి దక్ష్ కాళ్ళ ముందు పడేస్తారు. అప్పటికే అద్వైత్, విజయ్ ఒక కోటింగ్ ఇచ్చే లాక్కు రావడంతో మీరు ఫర్దర్ స్టడీస్ కంటిన్యూ చేయాలి అన్నా, మీ లైఫ్ స్పాయిల్ అవ్వకూడదు అనుకున్నా ఎవరు చెప్తే ఈ పని చేశారు అని అడుగుతాడు దక్ష్ బేస్ వాయిస్తో. వాళ్ళకి తెలుసు ఆల్రెడీ ఆ కాలేజ్ ఎవరిదనేది. ఇప్పుడు ఈ విషయం బయటికి వస్తే కాలేజ్ నుంచి బయటికి వెళ్ళడమే కాకుండా తల్లిదండ్రుల ముందు కూడా తల వంచుకొని నిలబడాలి అని, సారీ సార్, మా ఫ్రెండ్ శ్రేయ చెప్తే చేశాం అని చెబుతారు నలుగురు. అది నూతిలో దూకమంటుంది, దూకేస్తారా మీరు? లేకపోతే మీ గొంతులు కోసుకోమంటుంది, కోసుకుంటారా మీరు అని కోపంగా అడిగేసరికి తల వంచుకుంటారు నలుగురు. భూమి వల్ల మీకేమైనా ఇబ్బంది కలిగిందా? ఆ అమ్మాయి మిమ్మల్ని ఎప్పుడైనా ఇన్సల్ట్ చేసిందా? ఒక అమ్మాయి చెప్పిందని ఇంకొక అమ్మాయి పరువుని గోడల మీదకి ఎక్కించారు, మిమ్మల్ని ఏమనాలి అసలు అని వాళ్ళని కుమ్మేయాలన్నంత కోపం వస్తున్నా కంట్రోల్ చేసుకొని ఫోన్ చేయండి, ఫోన్ చేసి నేను చెప్పినట్టు చెప్పండి అని అంటాడు దక్ష్. వెంటనే శ్రేయ ఒకసారి కాలేజీకి వస్తావా? ఆ భూమి విషయంలో నువ్వు ఆనందపడే విషయం ఇంకోటి నీకు తెలుస్తుంది, త్వరగా రా అని అంటాడు ఫోన్ చేసి. ఇప్పుడా? ఇప్పుడు నేను రావడం కుదరదు, అయినా ఏంటా సర్ప్రైజ్, ఏంటా విషయం అని అడుగుతుంది. అలా కాదు, రేపు ఉదయం నువ్వు రాలేవు కదా కాలేజీ లోపలికి, ఇప్పుడు రావచ్చు కదా, అదేంటో చూస్తే హ్యాపీగా ఫీల్ అవుతావు. గేట్ దగ్గర వాచ్మెన్ని కూడా మేనేజ్ చేసేసాను, ఒకసారి వచ్చి వెళ్ళు అని వాడు అనగానే ఓకే ఓకే వస్తున్నా, ఒక పావు గంటలో వస్తాను అని చెబుతుంది. గేటు దగ్గర వాచ్మెన్ని పక్కకు వెళ్ళిపోమని వెళ్ళక్కడ నుంచోరా అని చెబుతాడు దక్ష్. మిగతా వాళ్ళందరూ సెమినార్ హాల్లోకి వెళ్ళిపోతారు. శ్రేయ రాగానే గోడలు మొత్తం చూసి సూపర్ అని దాని క్లాస్ రూమ్ గోడల మీద కూడా అంటించేయండి అని చెబుతుంది. నాకు ఒక ఐడియా వచ్చింది శ్రేయ, రేపు కాలేజ్ సెమినార్ హాల్లో మీటింగ్ ఉంది స్టూడెంట్స్ అందరితో, అందుకే సెమినార్ హాల్లో కొత్త రకం పోస్టర్లు అంటించాను, ఒకసారి చూద్దు పదా, నీకు ఒక సర్ప్రైజ్ కూడా అని చేయి పట్టుకొని తీసుకువెళ్తాడు. ఫ్రెండ్ చెప్పిన మాట విని ఏమిటా సర్ప్రైజ్ అనుకుంటూ అతనితో పాటు వెళుతుంది శ్రేయ. హాల్లోకి అడుగు పెట్టగానే ఎదురుగా సూటిగా తననే చూస్తూ ఉన్న దక్ష్ కనిపించగానే గుండె జారిపోతుంది శ్రేయకి. వెంటనే భయంగా తన ఫ్రెండ్ని చూడడంతో అప్పటికే మిగిలిన ముగ్గురు ఒకవైపు తల వంచుకుని నుంచొని ఉంటే అతను కూడా అక్కడికి వెళ్తాడు. వాళ్ళ పక్కన నుంచున్న అద్వైత్ విజయ్ని చూస్తుంది. హలో మిస్ శ్రేయ, సర్ప్రైజ్ బాగుందా అని అడుగుతాడు దక్ష్ బేస్ వాయిస్తో. వెంటనే ఇందులో తన హస్తం లేదని నిరూపించుకోవాలని ప్రయత్నం మొదలు పెడుతుంది శ్రేయ. దక్ష్, నా కోసం ఇంత ప్లాన్ చేశావా? నన్ను ఇక్కడికి రప్పించాలని నాకు సర్ప్రైజ్ ఇస్తున్నావా అని లోపల భయంతో వణికిపోతున్న పైకి చిన్న నవ్వుతో అడుగుతుంది. మరి నువ్వు నన్ను ఇష్టపడుతున్నావు కదా, అందుకని నీకు సర్ప్రైజ్ అని ఒత్తి పలుకుతూ ఇవ్వాలని డిసైడ్ అయ్యాను, మరి సర్ప్రైజ్ కావాలి కదా నీకు అని అంటాడు. దక్ష్ గొంతులో కాఠిన్యం తెలుస్తుంటే నిలువెల్లా వణికిపోతుంది శ్రేయ. విజయ్ వైపు చూడగానే శ్రేయాని తీసుకువెళ్ళి ఒక చైర్లో కూర్చోబెట్టగానే జుమ్మని బాడీ అంతా షాక్ కొట్టేసరికి అక్కడి నుంచి లేవాలని చూస్తుంది. కానీ లేవలేక పోతుండేసరికి ప్లీజ్ ప్లీజ్ అని అరిచేసరికి విజయ్ వైపు చూస్తాడు. వెంటనే స్విచ్ ఆఫ్ చేస్తాడు విజయ్. ఆ కుర్చీకి షాక్ వచ్చేలా అరేంజ్ చేస్తారు. చిన్న షాక్ కొడితేనే నీకు భయం నొప్పి వచ్చింది కదా, మరి కాలేజీ మొత్తం పనికి మాలిన పోస్టర్లు అంటించి నా భూమికి షాక్ ఇవ్వాలని చూసావు కదా, మరి దానికి చిన్న షాక్ సరిపోతుందా శ్రేయ అంటాడు ఎరుపు నిండిన కళ్ళతో దక్ష్. నేనేం చేయలేదు, నాకేం సంబంధం లేదు అంటుంది తడబడుతూ. అవునా, మరి వాళ్ళు నీ పేరు చెప్పారు? నాకు తెలీదు, వాళ్ళెవరూ కూడా నిజంగా నాకు తెలీదు, నేనెందుకు అలా చేస్తాను దక్ష్? దక్ష్ ఏంటి? దక్షత్ ఏంటి, నన్ను ఇష్టపడుతున్నావా? నీ అంతట నువ్వు ఇష్టపడుతున్నావా, లేకపోతే మీ అమ్మ చెప్పిందని ఇష్టపడుతున్నావా అని దర్జాగా కాలు మీద ఉన్న కాలుని ఊపుతూ అడుగుతాడు దక్ష్. నువ్వంటే అని అనేసరికి దక్ష్ కోపంగా చూడడంతో మీరంటే నాకు ఇష్టం అని అంటుంది. ఏం చూసి ఇష్టపడుతున్నావు నన్ను? నా అందం చూసా, నా స్టైల్ చూసా, లేక నా స్టేటస్ చూసా? అన్నీ నచ్చుతాయి అంటుంది. కానీ నేను ఒక రాక్షసుడిని, అది నీకు చాలా వరకు తెలుసు. నాకు ఇష్టం లేని చొక్కానే నేను వేసుకోను, నాకు ఇష్టం లేని మనిషిని నాకు 10 అడుగుల దూరంలోనే నేను ఉంచుతాను. కాదని నా సర్కిల్లోకి రావాలని చూస్తే వాళ్ళకి జీవితంలో నడిచే ఛాన్స్ లేకుండా చేస్తాను. ఇవన్నీ నీకు తెలుసు అనుకుంటా. తెలిసి కూడా నువ్వంటే నాకేమాత్రం ఇష్టం లేదని తెలిసి కూడా ఇంకా నన్ను ఇష్టపడుతున్నావంటే నువ్వు ధైర్యవంతురాలివి అన్నమాట. నీ ధైర్యం ఎంతుందో ఇప్పుడు చూస్తా. అలాగే నా మీద నీకెంత ప్రేమ ఉందో కూడా టెస్ట్ చేస్తా అంటాడు. ఆ మాటకి ఏదో నెగిటివ్ వైబ్రేషన్స్ అనిపిస్తుంటే బిత్తర చూపులు చూస్తుంది శ్రేయ. ఏం లేదు, సింపుల్. నేనంటే ఇష్టమంటున్నావు కదా, మరి నా కోసం ఏదైనా చేస్తావా అని అడుగుతాడు దక్ష్. హా, చేస్తాను అంటుంది శ్రేయ. అయితే సరాసరి వెళ్ళి టాప్ ఫ్లోర్ ఎక్కి పైనుంచి కిందకి దూకు. అప్పుడు నీకు నేనంటే ఎంత ఇష్టమో నాకు క్లారిటీ వస్తుంది. నీకు దూకడం భయమైతే చెప్పు, నేనే తీసుకువెళ్ళి పైనుంచి కిందకి విసిరేస్తా అని దక్ష్ చాలా కూల్గా అనగానే ఏంటి అంటుంది షాక్ అవుతూ శ్రేయ. కథ కొనసాగుతుంది. మరి శ్రేయ విషయంలో దక్ష్ ఏం చేశాడు, ఎందుకు బీస్ట్ అని గుర్తు చేసుకుంటుంది? రేపు చూద్దాం. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే నోటిఫికేషన్స్ వస్తాయి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాలు తెలపండి. Thanks for watching and listening.